భగవాన్ శ్రీ రమణ మహర్షి తమిళనాడులోని విరుధానగర్ జిల్లా అరుపుకోట్టై సమీపంలోని తిరుచులిలో డిసెంబరు 31, 1879వ సంవత్సరం ఒక హిందూ సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో అలగమ్మాళ్, సుందరం అయ్యర్ దంపతులకు జన్మించారు. ఈయన అసలు పేరు వెంకటరామన్ అయ్యర్. వెంకటరామన్కు 7 సంవత్సరాల వయసులో ఉపనయనం జరిగింది. ఆయన ఏకసంధాగ్రాహి, మంచి జ్ఞాపక శక్తి ఉండేది. తమిళ పద్యాలు బాగా గుర్తుపెట్టుకుని చెప్పేవారు. నరసింహ అనే రచయిత ప్రకారం రమణులు చిన్నతనంలో బాగా నిద్రపోయేవాడు. ఎలాంటి నిద్ర అంటే ఇతను నిద్రపోయినప్పుడు తోటి పిల్లలు ఇతన్ని నడిపించి దూరంగా తీసుకువెళ్లి బాదినా తెలిసేది కాదు. రమణ మహర్షికు 12 సంవత్సరాల వయసులో ఉండగానే ధ్యానంలో గాఢమైన స్థితికి చేరుకున్న సందర్భాలున్నాయి. 1920వ దశకంలో తమిళంలో వచ్చిన రమణ మహర్షి జీవిత చరిత్ర రమణ విజయంలో మదురైలో రమణ మహర్షికు మరణానికి చేరువైనట్లు కలిగిన కొన్ని అనుభవాలు గురించి ఇలా ఉంది. రమణ మహర్షి ఒక భారతీయ ఋషి, జీవన్ముక్తుడు. భగవాన్ రమణ మహర్షి పేరుతో ప్రాచుర్యం పొందారు. మొత్తం నలుగురు పిల్లల్లో రమణ మహర్షి రెండవవారు. ఇతనికి ఇద్దరు సోదరులు, నాగస్వామి, నాగసుందరం, ఒక సోదరి అలమేలు. రమణ మహర్షి తండ్రి సుందరం అయ్యర్ పరాశర గోత్రానికి చెందినవారు. రమణ మహర్షి తండ్రి సుందరం అయ్యర్ ప్లీడరుగా పనిచేసేవాడు. సుందరం అయ్యర్ కుటుంబంలోనే ఆయన సోదరుడు ఒకరు, తండ్రి సోదరుడు ఒకరు సన్యాసాన్ని స్వీకరించారు. వీరి కుటుంబం స్మార్త బ్రాహ్మణులు. వీరు తమ గృహంలో శివుడిని, విష్ణువును, గణపతిని, అమ్మవారిని ఆరాధిస్తూ ఉండేవారు. శ్రీరమణాశ్రమం రమణ మహర్షి నివాస స్థలంలో నిర్మితమైన ఆధ్యాత్మిక కేంద్రం. శ్రీరమణాశ్రమం 1922 సంవత్సరం నుండి 1950 సంవత్సరం వరకు ఆధునిక తత్వవేత్త అయిన రమణ మహర్షి ఇక్కడ నివసించారు. అరుణాచల పర్వతాల పాద ప్రాంతంలో ఉన్న ఈ ఆశ్రమం తిరువన్నామలై జిల్లాలో పడమర వైపు విస్తరించి ఉంది. భగవాన్ శ్రీ రమణ మహర్షి వారిని ఒక అవతారంగా భావించి భక్తులు దర్శనం కోసం విరివిగా వచ్చేవారు. తర్వాతి సంవత్సరాల్లో భగవాన్ శ్రీ రమణ మహర్షి చుట్టూ ఒక ఆశ్రమం ఏర్పడింది. మొదట్లో ఈ ఆశ్రమం చిన్న గృహంగా ప్రారంభమైంది. ఈ ఆశ్రమంలో భక్తులు భగవాన్ శ్రీ రమణ మహర్షి చుట్టూరా మౌనంగా కూర్చోవడం, అప్పుడప్పుడు ప్రశ్నలు అడగడం ద్వారా భగవాన్ శ్రీ రమణ మహర్షి నుంచి ఉపదేశం పొందుతూ ఉండేవారు. 1930వ దశకంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పాశ్చాత్య దేశాల్లో కూడా వ్యాపించడం మొదలైంది. దాంతో ప్రపంచవ్యాప్తంగా జ్ఞానిగా గుర్తింపు లభించింది. 1950వ సంవత్సరంలో మహర్షి స్వర్గస్థులైనప్పుడు అనేక వేల మంది భక్తులు ఆయన దర్శనార్థం వచ్చారు. భగవాన్ శ్రీ రమణ మహర్షి స్వర్గస్థులైన తరువాత కూడా చాలామంది భక్తులు, ఆసక్తిగల సందర్శకులు ఈ ఆశ్రమాన్ని సందర్శిస్తుంటారు. మహర్షి తుది శ్వాస విడిచిన చోట ఒక కోవెల నిర్మించారు.
ప్రతి సంవత్సరం ఆయన శిష్యులు ఈ ఆశ్రమాన్ని సందర్శించి కొంత సమయం సామాజిక సేవలలో గడపటం చేస్తూ ఉంటారు. ఈ ఆశ్రమం క్రమంగా అభివృద్ధి చెందినది. 1922వ సంవత్సరం మే 19న అతని తల్లి అలగమ్మాల్ మరణించిన తరువాత ఆమె సమాధి వద్ద ramana maharshi ఈ ఆశ్రమాన్ని స్థాపించారు. 1922వ సంవత్సరంలో రెండు గృహాలు ప్రారంభమైనవి. ఒకటి సమాధికి అభిముఖంగా, మరొకటి ఉత్తరం వైపు నిర్మించబడ్డాయి. ramana maharshi భగవంతుని తెలుసుకోవడానికి పలు రకాల సాధనలను, మార్గాలను ఆమోదించాడు. కాని అజ్ఞానాన్ని తొలగించేందుకు ఆత్మచింతన కొరకు స్వీయ విచారణ వాటిలో ముఖ్యమైందని తరచూ చెప్పేవారు. ramana maharshi బోధనలలో ప్రధానమైంది మౌనం లేదా మౌనముద్ర. ramana maharshi చాలా తక్కువగా ప్రసంగించేవాడు. ramana maharshi మౌనంతో సందేశం పొందలేని వారికి మాత్రమే మాటల ద్వారా మార్గం చూపేవారు. ramana maharshi బోధనలలో విశ్వజనీయమైన ఆత్మజ్ఞానం ప్రధానాంశంగా ఉండేది. ఎవరైనా ఉపదేశించమని కోరితే స్వీయ శోధన ఉత్తమమని, ఇది సూటి మార్గమని, తద్వారా మోక్షం సులభ సాధ్యమని బోధించేవాడు. ramana maharshi అనుభవం అద్వైతం, జ్ఞానయోగాలతో ముడిపడి ఉన్నా కూడా అడిగిన వారి మనస్థితిని బట్టి వారికి భక్తి మార్గాలని బోధించేవారు. ramana maharshi 11 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు చదువు కోసం తండ్రి ఆయనను దిండిగల్లో ఉంటున్న వాళ్ల చిన్నాన్న సుబ్బయ్యర్ దగ్గరికి పంపించారు. అక్కడ ఆంగ్ల పాఠశాలలో చదివితే ఇండియన్ సివిల్ సర్వీసులో చేరడం సులభమవుతుందని ఆయన ఆలోచన. తిరుచుళిలోని పాఠశాలలో కేవలం తమిళంలోనే విద్యాబోధన చేసేవారు. రమణులు 3 సంవత్సరాలు తిరుచుళిలోని చదివారు. 1891వ సంవత్సరంలో సుబ్బయ్యర్కు మదురైకి బదిలీ అయింది. ఆయనతో పాటు ramana maharshi, ఆయన అన్న నాగస్వామి కూడా తరలి వెళ్లారు. దిండిగల్లో ఉన్నప్పుడు వెంకటరామన్ ఒక సంవత్సరం పాటు హిందూ పాఠశాలలో చదివారు. అక్కడ ఆంగ్లంలోనే బోధించేవారు. 1892వ సంవత్సరం ఫిబ్రవరి 18న ramana maharshi తండ్రి సుందరం అయ్యారు హఠాత్తుగా మరణించారు. తండ్రి మరణం తర్వాత కుటుంబం విడిపోయింది. వెంకటరామన్, నాగస్వామి మాత్రం మదురైలోని సుబ్బయ్యర్ దగ్గరే ఉండిపోయారు. ramana maharshi మొదట్లో స్కాట్ మిడిల్ స్కూలు, ఆ తర్వాత అమెరికన్ మిషన్ హైస్కూల్లో చదివారు. అక్కడ ఆయనకు క్రైస్తవమతంతో పరిచయం ఏర్పడింది. 1895వ సంవత్సరం నవంబరులో 15వ శతాబ్దానికి చెందిన వీరశైవ కవి చామరస రచించిన ప్రభులింగలీలే అనే కన్నడ పద్యకావ్యానికి తమిళ రూపం చదివాడు. దాన్ని బట్టి అరుణాచలం అనే పవిత్ర ప్రదేశం నిజంగా ఉన్నదని తెలుసుకున్నాడు. ఆ కావ్యంలో ఉన్న 12వ శతాబ్దానికి చెందిన కవి, తత్వవేత్త అల్లమ ప్రభును గురించి కూడా తెలుసుకున్నారు.
ramana maharshi చిన్న వయసు నుంచే తనలో జరిగే ఆధ్యాత్మిక మార్పులు ఏదో ఒక రూపంలో తెలుస్తూనే ఉన్నాయి. ఆత్మ సాక్షాత్కారం గురించి పూర్తిగా ఎరుక రాగానే ఆ అనుభవం ఆయన్ను పూర్తిగా ముంచెత్తింది. ఆ సమయంలోనే ఆయన సెక్కిలర్ రాసిన పెరియ పురాణం చదివారు. అందులో 63 మంది నాయనార్ల జీవిత చరిత్రలు ఉన్నాయి. అది ఆయన జీవితంపై విశేష ప్రభావాన్ని చూపింది. అంతేకాక భగవంతుడిలో లీనమవడం సాధ్యమేనని నిరూపించింది. ఓస్బోర్న్ ప్రకారం ఆయన మధుర మీనాక్షి దేవాలయానికి దర్శనానికి వెళ్లినప్పుడల్లా ఆధ్యాత్మిక చైతన్యం మేల్కొనేది. కాని రమణులు మాత్రం అప్పటికి 8 నెలల తర్వాత తనకు నిజంగా ఆత్మసాక్షాత్కారం అయిన తర్వాత మతం, ఆధ్యాత్మికతలపై పూర్తి ఆసక్తి కలిగిందని చెప్పుకున్నారు. ramana maharshi 16 ఏళ్ల వయసులో 1896వ సంవత్సరంలో మరణం గురించి విపరీతమైన భయం వేసింది. ఆ అనుభవం వల్ల తనలో తాను తరచి చూసుకోవడం మొదలుపెట్టాడు. రమణ మహర్షిలో ఏదో తెలియని ఆవేశం, ప్రవాహ శక్తి ప్రవేశించినట్లయింది అని కనుగొన్నారు. అదే ఆత్మ అని ramana maharshi అనుభవం కలిగింది. ramana maharshi శరీరం స్థాణువులా అయిపోయేది. అప్పుడే ramana maharshi ఆత్మ పరిశీలనకు ఉపక్రమించారు. అసలు మరణించేది ఏది అనే ప్రశ్నకు మరణం తన శరీరానికే అని తెలుసుకున్నారు. కాని ఎప్పటికీ తనలో ఉండే శక్తియే ఆత్మ అని గ్రహించారు. దాన్నే ప్రతి ఒక్కరిలో ఉండే ఈశ్వరతత్వంగా ఆయన పేర్కొన్నాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత బడి చదువుల మీద, స్నేహితులు, బంధువుల పట్ల ఆసక్తి సన్నగిల్లింది. దేవుడు అకస్మాత్తుగా వచ్చి తన ఎదుట వాలుతాడని తలుస్తూ బడిలో పరధ్యానంగా కూర్చునేవాడరు. ఎవరితో కలవకుండా ఒంటరిగా కూర్చొని తనలో ఉన్న శక్తి మీదే దృష్టి కేంద్రీకరిస్తూ ఉండేవారు. ప్రతిరోజూ మీనాక్షి అమ్మవారి గుడికి వెళ్లి నటరాజ స్వామిని, 63 మంది నాయనార్ల విగ్రహాలను చూస్తూ వారు చూపిన భక్తిభావాలు తనకు కూడా కలగజేయమని, వారిమీద చూపిన అనుగ్రహం తన మీద కూడా చూపమని భగవంతుని వేడుకుంటూ ఉండేవారు. తన కుటుంబ సభ్యులు సన్యాసం స్వీకరించడానికి ఇష్టపడరని తెలుసుకుని సోదరునితో తాను ప్రత్యేక తరగతులకు హాజరవుతున్నానని చెప్పి 1896వ సంవత్సరం ఆగస్టు 29 నాడు రైలెక్కి 1896వ సంవత్సరం సెప్టెంబరు 1న తిరువణ్ణామలైకి చేరుకున్నాడు. భగవాన్ శ్రీ రమణ మహర్షి వారు 16 సంవత్సరాల వయసులో మోక్షజ్ఞానం పొంది తిరువణ్ణామలైలోని అరుణాచల పర్వతాలపై స్థిరపడ్డారు. జీవితాంతం అక్కడే ఉన్నారు. తిరువణ్ణామలై చేరుకున్న వెంకటరామన్ మొదటగా అరుణాచలేశ్వర దేవాలయాన్ని సందర్శించారు. మొదటి కొన్ని వారాలు అక్కడ ఉన్న 1000 లింగాల మంటపంలో బస చేశారు. తర్వాత గుడిలోనే వేరే చోట్లకు మారారు. చివరకు ఎవరికీ కనపడని పాతాళ లింగం దగ్గరకు చేరుకుని కొన్ని రోజుల పాటు గాఢమైన సమాధి స్థితిలో మునిగిపోయారు. ఆ స్థితిలో ఆయనకు అక్కడ ఉన్న క్రిమి కీటకాలు శరీరాన్ని కుడుతున్నా తెలియలేదు.
చివరికి ఆలయంలో ఉండే శేషాద్రి స్వామి ఆయన్ను గమనించి కాపాడటానికి ప్రయత్నించారు. ఒక 6 వారాల పాటు సుదీర్ఘ సమాధిలో ఉండిపోయిన రమణులను బయటకు తెచ్చి శరీరాన్ని శుభ్రం చేశారు. తర్వాతి 2 నెలల పాటు సుబ్రహ్మణ్య ఆలయంలో ఉన్నారు. అప్పుడు కూడా ఆయనకు దేహం మీద, పరిసరాల మీద ఏమాత్రం స్పృహ లేదు. ఆయన ఆకలితో అలమటించకూడదని ఆహారం కూడా నోటికి దగ్గరకు తీసుకెళ్లి తినిపించేవారు. 1897వ సంవత్సరం ఫిబ్రవరి నాటికి ramana maharshi తిరువణ్ణామలై చేరుకుని 6 నెలలు దాటిన తర్వాత అక్కడికి 1 మైలు దూరంలో ఉన్న గురుమూర్తం దేవాలయానికి చేరుకున్నాడు. ramana maharshi గురుమూర్తం వెళ్లిన వెంటనే పళనిస్వామి అనే వ్యక్తి ఆయనను చూడటానికి వెళ్లారు. పళనిస్వామికు రమణులను చూడగానే అంతులేని సంతృప్తి, శాంతం కలిగింది. ఆ సమయం నుంచి ఆయన జీవితాంతం రమణులకు సేవ చేస్తూనే ఉన్నారు. రమణ మహర్షికు భౌతిక రక్షణ కల్పించడమే కాక పళనిస్వామి చుట్టుపక్కలకు వెళ్లి భిక్ష స్వీకరించి పళనిస్వామికు రమణులకు ఆహారం వండిపెట్టేవారు. రమణ మహర్షికు కావలసినవన్నీ దగ్గరుండి చూసుకునేవారు. 1898వ సంవత్సరం మే నెలలో ramana maharshi అక్కడికి సమీపంలో ఉన్న మామిడి తోటలోకి మారారు. రమణ మహర్షిని అస్తమానం చీమల్ని కుడుతూ ఉండేవి అయినా కూడా పట్టించుకునేవారు కాదు. ramana maharshi ఏకాంతాన్ని ఇష్టపడుతున్నా సరే ఆయన ప్రశాంతమైన మౌనం, ఆధ్యాత్మిక సాధనలు నెమ్మదిగా సందర్శకులను ఆకర్షించాయి. ఆయన కోసం కానుకలు తీసుకొచ్చేవారు, ప్రార్థనలు చేసేవారు. ఆయన చుట్టూ వెదురుతో ఒక రక్షణ వలయం కూడా ఏర్పాటు చేశారు. గురుమూర్తం ఆలయంలో ఉండగానే ఆయన కుటుంబానికి ramana maharshi అక్కడున్నట్లు తెలిసింది. మొదట ఆయన మేనమామ నెల్లియప్ప అయ్యర్ వచ్చి తన ఆధ్యాత్మిక సాధనలకు ఆటంకం కలిగించమని, ఇంటికి తిరిగి రమ్మని వేడుకున్నారు. రమణులు మాత్రం మౌనంగా ఉండిపోయారు. నెల్లియప్ప చేసేదేమీ లేక తిరుగు ప్రయాణమయ్యాడు. 1898వ సంవత్సరం సెప్టెంబరులో ఆయన అరుణాచలానికి తూర్పు దిక్కుగా ఉన్న పావలకునులోని శివుడి దేవాలయానికి వెళ్లాడు. అక్కడకు తన మాతృమూర్తి వచ్చి బ్రతిమిలాడినా తిరిగి వెళ్లడానికి ఒప్పుకోలేదు. 1899వ సంవత్సరం ఫిబ్రవరిలో ramana maharshi కొండ కింద నుంచి అరుణాచలం కొండమీద జీవించడానికి వెళ్లారు. అక్కడ ramana maharshi సద్గురు గుహలో కొన్నాళ్లున్నాడు. తర్వాత ramana maharshi నమశివాయ గుహలో కొన్నాళ్లున్నాడు. తర్వాత 17 ఏళ్లపాటు విరూపాక్ష గుహలో నివాసం ramana maharshi ఉన్నాడు. ramana maharshi ఎండాకాలం మామిడి తోటకు సమీపంలోని గుహలో గడిపేవాడు. ఒకసారి ప్లేగు వ్యాధి ప్రబలినప్పుడు మాత్రం ramana maharshi పచ్చియమ్మన్ గుడిలో ఉన్నారు. 1902వ సంవత్సరంలో శివప్రకాశం పిళ్ళై అనే ప్రభుత్వ అధికారి ఒకరు అక్షరాలు రాసే పలక ఒకటి చేతిలో పట్టుకుని ఎవరైనా తమ నిజమైన ఉనికిని గుర్తించడం ఎలా అనే ప్రశ్నకు సమాధానం కోసం ఆ యువస్వామిని కలవడానికి వెళ్లారు. ఆయన్ను 14 ప్రశ్నలు అడిగారు. అందుకు ఆయన ఇచ్చిన సమాధానాల సారమే ఆయన మొదటిసారిగా బోధించిన ఆత్మ విచారణ.
ఈ బోధనే ఇప్పటికీ అత్యంత ప్రజాదరణ పొందినది. ఇవే విషయాలను నాన్ యారు, నేను ఎవరు అనే పుస్తకంగా ప్రచురించారు. రమణ మహర్షిను చూడటానికి చాలామంది సందర్శకులు వచ్చేవారు. వారిలో కొంతమంది ఆయన భక్తులయ్యారు. కావ్యకంఠ గణపతి మునిగా పేరుగాంచిన తెలుగు వేద పండితుడు అయ్యల సోమయాజుల గణపతి శాస్త్రి ఆయనను దర్శించారు. కావ్యకంఠ గణపతి మునికు శృతులు, శాస్త్రాలు, తంత్రం, యోగ శాస్త్రం, ఆగమ శాస్త్రం లాంటి ఎన్నో విషయాలు తెలిసినా తనలోని భగవంతుని దర్శించడం కోసం 1907వ సంవత్సరంలో రమణులను చూడటానికి వచ్చారు. ఆత్మ విచారణలో ఆయన నుండి ఉపదేశాన్ని అందుకున్న గణపతి ముని రమణులను భగవాన్ రమణ మహర్షిగా పిలిచాడు. అప్పటినుంచి ఆయనకు అదే పేరు సార్థకమైంది. గణపతి శాస్త్రి తన శిష్యులకు కూడా ఈ ఉపదేశాన్ని అందించారు. కాని కావ్యకంఠ గణపతి ముని పూర్తిగా భగవంతుని దర్శించలేకపోయారని అంటుండేవారు. రమణ మహర్షి మాత్రం కావ్యకంఠ గణపతి ముని పట్ల ఎంతో ప్రీతిగా ఉండటమే కాక ఆయన జీవితాన్ని చాలా ప్రభావితం చేశారు. 1911వ సంవత్సరంలో భారతదేశంలో పోలీసు అధికారిగా పనిచేస్తున్న ఫ్రాంక్ హంఫ్రీస్ రమణ మహర్షిని చూడటానికి వచ్చిన మొదటి పాశ్చాత్యులలో ఒకరు. ఆయన రమణ మహర్షి గురించి ఆంగ్లంలో రాసిన కొన్ని వ్యాసాలు 1913వ సంవత్సరంలో the international psychic gazette అనే పత్రికలో ప్రచురితమయ్యాయి. నరసింహ రాసిన సెల్ఫ్ రియలైజేషన్ అనే పుస్తక అనుబంధంలో ఇలా రాశారు. 1912వ సంవత్సరం రమణ మహర్షి తన శిష్యుల సమక్షంలో ఉన్నప్పుడు ఒక మాదిరి మూర్ఛలాగా ఎపిలెప్టిక్ ఫిట్స్ వచ్చేది. ఆ సమయంలో రమణ మహర్షికు రెండుసార్లు తెల్లటి కాంతితో కళ్లు బయర్లు కమ్మేవి. మూడోసారి చూపు పూర్తిగా కనిపించేది కాదు. తల తిరుగుతున్నట్లు అనిపించేది. గుండె ఆగిపోయినట్లు, శ్వాస నిలిచిపోయినట్లు, చర్మం నీలంగా మారిపోయినట్లు మరణించే వ్యక్తుల లక్షణాలు కనిపించేవి. ఈ స్థితి సుమారు 10 నుంచి 15 నిమిషాల పాటు ఉండేది. ఆ తర్వాత శరీరం ఒకరకమైన కుదుపుకులోనే మళ్లీ సాధారణ స్థితికి వచ్చేది. ఇదంతా కొత్తగా అనిపించిన వారికి తర్వాత రమణులు అది నిజంగానే మూర్ఛ అని, తన ప్రమేయం లేకుండానే దానంతటా అదే వస్తుందని తెలిపారు. 1916వ సంవత్సరంలో రమణ మహర్షి తల్లి అలగమ్మాళ్, తమ్ముడు నాగసుందరం ఆయనతో కలిసి తిరువణ్ణామలైలో జీవించడానికి వచ్చేశారు. ఆయన తర్వాత స్కందాశ్రమానికి వెళితే వారిరువురూ ఆయన్ను అనుసరించారు. స్కందాశ్రమంలో రమణులు 1922వ సంవత్సరం దాకా ఉన్నారు. తర్వాత రమణ మహర్షి తల్లికి సన్యాస దీక్షనిచ్చి వ్యక్తిగతంగా ఆమెకు ఆధ్యాత్మిక శిక్షణ ఇచ్చారు.
సమయంలో ఆమె ఆశ్రమం వంటగది పని పర్యవేక్షించేది. తర్వాత తమ్ముడు నాగసుందరం కూడా సన్యాస దీక్ష తీసుకుని నిరంజనానంద అనే పేరు మార్చుకున్నాడు. ఆయనను చిన్నస్వామి అని కూడా పిలిచేవారు. ఈ సమయంలోనే రమణులు అరుణాచలేశ్వరునిపై 5 గీతాలు రచించాడు. అందులో మొదటిది అక్షర మణిమాల. ఒక భక్తుడు తాను భిక్షకు వెళ్లినప్పుడు వీధుల్లో పాడుకుంటూ వెళ్లడానికి ఒక పాటను ఇవ్వమనగా ఆయన తమిళంలో స్వరపరిచారు. 1920వ సంవత్సరం నుంచి తల్లి ఆరోగ్యం క్షీణించడం మొదలుపెట్టింది. ఆమె మే 1922 19న తనయుడు పక్కన కూర్చుని ఉండగానే మరణించింది. రమణ మహర్షి 1922వ సంవత్సరం నుంచి 1950వ సంవత్సరం వరకు రమణ మహర్షి మరణించేదాకా ఆయన తల్లి సమాధి చుట్టూ ఏర్పడ్డ రమణాశ్రమంలో ఉన్నారు. ఆయన తరచూ స్కందాశ్రమం నుంచి తల్లి సమాధి వరకు నడుస్తూ ఉండేవారు. 1922వ సంవత్సరం డిసెంబరు నుంచి ఆయన స్కందాశ్రమానికి వెళ్లకుండా కొండ కిందనే ఉండిపోయారు. దాని చుట్టూనే రమణ ఆశ్రమం ఏర్పడింది. మొదట్లో సమాధి, దాని పక్కనే ఒక గుడిసె మాత్రం ఉండేవి. 1924లో ఒకటి సమాధికి ఎదురుగా, ఇంకొకటి ఉత్తరంగా 2 గుడిసెలు నిర్మించారు. ఇప్పుడు పాతహాలుగా పిలవబడే నిర్మాణాన్ని 1928వ సంవత్సరంలో నిర్మించారు. రమణ మహర్షి 1949వ సంవత్సరం వరకు అందులోనే నివసించారు. నెమ్మదిగా రమణాశ్రమంలో ఒక గ్రంథాలయం, వైద్యశాల, పోస్టాఫీసు, ఇంకా చాలా సౌకర్యాలు ఏర్పడ్డాయి. రమణులు భవన నిర్మాణంలో తన సహజసిద్ధమైన నైపుణ్యాన్ని చూపించేవారు. వీటి గురించి అన్నామలై స్వామి తన జ్ఞాపకాలలో వివరించాడు. 1938వ సంవత్సరం వరకు అన్నామలై స్వామి రమణుల నుంచి నేరుగా ఆదేశాలు తీసుకుంటూ నిర్మాణాలను పర్యవేక్షించారు. రమణులు చాలా సాధారణమైన సన్యాసి జీవితాన్ని గడిపేవారు. రమణ మహర్షి తల్లి రమణ మహర్షి దగ్గరకు వచ్చినప్పుడు ఆశ్రమం అభివృద్ధి చెందడం మొదలుపెట్టినప్పటి నుంచి ఆమె ఆరోగ్యం దెబ్బతినేంత వరకు ఆశ్రమంలో వంట కార్యక్రమాలు, విస్తరాకులు కుట్టడం లాంటి కార్యక్రమాల్లో చురుగ్గా ఉండేవారు. 1931వ సంవత్సరంలో నరసింహ రాసిన self realization the life and teachings of Ramana Maharshi అనే గ్రంథం తొలిసారిగా ప్రచురితమైంది. రమణులు గురించి అప్పటికే భారతదేశంలో బాగా తెలిసింది. అప్పటికే పాల్ బ్రంటన్ అనే ఆంగ్లేయుడు భారతదేశంలో సంచరిస్తూ రమణులను 1931వ సంవత్సరం జనవరిలో కలిశారు. తర్వాత రమణులు అనుభవాలను రహస్య భారతదేశంలో నా అన్వేషణ, A Search in Secret India అనే పుస్తకం రాశారు. ఈ పుస్తకంలో ఆయన కంచి పరమాచార్య రమణ మహర్షిని కలవమని ఎలా ప్రేరేపించింది, తాను కలిసిన తర్వాత ఆయన మీద రమణులు ఎలా చెరగని ముద్ర వేసినది చెప్పారు. ramana maharshi ప్రాబల్యం ఎలా పెరిగింది చెప్పారు. ఆలయానికి వచ్చే భక్తులందరూ తప్పనిసరిగా గుంపులు గుంపులుగా కొండపైకి వెళ్లి ఆయనను దర్శనం చేసుకుని వచ్చేవారు. పాల్ బ్రంటన్ ramana maharshi భారతదేశపు చివరి అత్యుత్తమ ఆధ్యాత్మికుల్లో ఒకరిగా చెబుతూ తన ఆత్మీయతను వెల్లడించారు. ramana maharshi చాలా సాదా మనిషి, నిరాడంబరంగా ఉంటారు. కాబట్టి నేను రమణ మహర్షిని బాగా ఇష్టపడ్డాను. ramana maharshi చుట్టూ ఉన్న ఆవరణలో విశ్వసనీయమైన గొప్పతనం స్పష్టంగా కనిపించింది. ఎందుకంటే ramana maharshi తన ప్రజల రహస్య ప్రేమ స్వభావాన్ని ఆకట్టుకోవడానికి క్షుద్ర శక్తులు, మఠాధిపతుల గురించి ఎటువంటి వాదనలు చేయరు. తన జీవితకాలంలో రమణ మహర్షిను మహాప్రవక్తలాగా చేసే ప్రతి ప్రయత్నాన్ని గట్టిగా ప్రతిఘటించారు. బ్రంటన్ రమణాశ్రమంలో ఉండగానే ఆయనకు విశ్వ చైతన్య భావన కలిగింది. ఆయన రచించిన పుస్తకం అత్యధిక ప్రతులు అమ్ముడైంది. పాశ్చాత్యుల్లో చాలామందికి రమణ మహర్షిని పరిచయం చేసింది. దీని తర్వాత Paramahamsa Yogananda, Somerset Maugham, Mercedes Acosta, Arthur Osborne Ramana మహర్షిని సందర్శించడానికి వచ్చారు. సోమర్సెట్ మామ్ 1944వ సంవత్సరంలో తాను రాసిన the razors edge అనే నవలలో ramana maharshi స్ఫూర్తితో ఒక ఆధ్యాత్మిక గురువు పాత్రను రూపొందించారు. ఓస్బోర్న్ 1964వ సంవత్సరంలో రమణాశ్రమం ప్రచురించిన మౌంటైన్ పాత్ అనే పత్రికకు సంపాదకుడిగా ఉన్నారు. 1948వ సంవత్సరం నవంబరులో ఆయన చేతిమీద ఒక చెడ్డ కురుపు లేచింది. 1949వ సంవత్సరం ఫిబ్రవరిలో దాన్ని ఆశ్రమంలో ఉన్న ఒక వైద్యుడు శస్త్రచికిత్స చేసి తొలగించారు. మళ్లీ కొద్ది రోజులకు కురుపు తిరగబెట్టింది. 1949వ సంవత్సరంలో మరో ప్రఖ్యాత వైద్యుడు వచ్చి రేడియం సహాయంతో ఇంకోసారి జాగ్రత్తగా శస్త్రచికిత్స చేసి తొలగించారు. ఆ వైద్యుడు చెయ్యి భుజం వరకు పూర్తిగా తీసేస్తే ఆయన జీవించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పాడు. కాని ramana maharshi అందుకు అంగీకరించలేదు. 1949వ సంవత్సరం ఆగస్టులో మూడోసారి, మళ్లీ డిసెంబరులో నాలుగోసారి శస్త్రచికిత్స చేశారు. అయితే వాటితో ramana maharshi మరింత బలహీనం అయిపోయారు. వేరే రకాల వైద్య విధానాలు కూడా ప్రయత్నించారు. కాని అవి ఏమీ ఫలించలేదు. ఆయన భక్తులు, అనుచరులు ఆయన మీద ఆశ వదులుకున్నారు. ramana maharshi అనుచరుల కోసమైనా తనను తాను నయం చేసుకోమని కొందరు కోరగా అందుకు ఆయన, నా శరీరం మీద మీకు ఎందుకింత మమకారం, దాన్ని పోనివ్వండి, నేనెక్కడికి వెళతాను, ఇక్కడే ఉంటాను అని జవాబిచ్చేవాడు. 1950వ సంవత్సరం ఏప్రిల్ వచ్చేసరికి ramana maharshi పూర్తిగా బలహీనం అయిపోయాడు. హాలుదాకా కూడా వెళ్లలేని పరిస్థితి వచ్చింది. ఆయనను దర్శించే వేళలు కూడా తగ్గించారు. ఆయన విశ్రాంతి తీసుకుంటున్న గది దగ్గర చాలామంది సందర్శకులు రమణ మహర్షిను ఆఖరుసారి చూద్దామని బారులు తీరేవారు.
చివరికి రమణ మహర్షి 1950వ సంవత్సరం ఏప్రిల్ 14న తన శరీరం విడిచిపెట్టారు. అదే సమయంలో ఒక వెలుగుతున్న తార ఆయన భక్తులకు దర్శనమిచ్చింది. తిరువన్నామలై లేదా అరుణాచలం చేరుకునే మార్గాలు: చెన్నైకి 120 మైళ్ళు, కాట్పాడి జంక్షన్కు 60 మైళ్ల దూరంలో ఉంది. ఈ రెండు చోట్ల నుంచి నేరుగా చేరుకునే బస్లు చాలా తరచుగా నడుస్తాయి. అలాగే తిరుపతి నుంచి కూడా కాట్పాడి, వేలూర్ మీదుగా బస్లు 5 గంటలలో చేరుస్తాయి. వైజాగ్, విజయవాడల నుంచి తిరువన్నామలై స్టేషన్ మీదుగా పోయే రైళ్లు రెండున్నాయి. హైదరాబాద్, లకడీ కాపుల్ నుంచి డైరెక్టు బస్ రోజూ నడుస్తోంది.